హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఇంకొక మంచి వీడియోతో వచ్చేసాను అనమాట. అదేంటో కాదు, లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి లై వీడియోని మాత్రం లైక్ చేయకుండా అస్సలు మర్చిపోవద్దు. లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా మీకు, షిరిడి నుంచి త్రయంబకేశ్వరం వెళ్ళేసి వచ్చేసాము. మళ్ళీ షిరిడీకి వచ్చి అక్కడ మళ్ళీ నైట్ పడుకున్న తర్వాత మళ్ళీ మార్నింగ్ లేచి శని షిగ్నాపూర్ అయితే వెళ్ళామని చెప్పాను కదా. అక్కడ శని షిగ్నాపూర్లో శనీశ్వరుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఇంకా బయలుదేరి హోటల్కి వచ్చేసాము. హోటల్ దగ్గర తినేసామన్నమాట. ఫుడ్ లంచ్ అయితే చేసేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇది అక్కడి నుంచే అనమాట కంటిన్యూయేషన్. ఇంకా శని షిగ్నాపూర్ నుంచి హోటల్కి వెళ్ళి తిని అక్కడ కాసేపు పిల్లలు ఆడుకున్నారు. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. బయలుదేరి ఎక్కడికి వెళ్తున్నాము అంటే తుల్జాపురం వెళ్తున్నామండి. తులసిపురం కూడా అంటారు యాక్చువల్గా అయితే, మెయిన్గా అయితే తుల్జాపురం అంటారనమాట. అక్కడ తుల్జా భవానీ అమ్మవారు అయితే ఉంటారనమాట. ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మేము స్టార్ట్ అయిపోయి వచ్చేసాము టెంపుల్ దగ్గరికి కూడా. మేము వచ్చేసరికి కూడా ఇంకా సిక్స్ సిక్స్ థర్టీ అయితే అయ్యిందనమాట. చాలా లేటే అయ్యింది వచ్చేసరికి కూడా. ఎందుకంటే మేము మార్నింగ్ టెంపుల్ దగ్గర లేట్ అయిపోయింది, లంచ్ దగ్గర లేట్ అయిపోయింది, ఇంకా టెంపుల్కి వచ్చేసరికి కూడా లేట్ అయిపోయిందనమాట. ఇక్కడ టెంపుల్ దగ్గర మనకి చాలామందే ఉన్నారు లోపల కూడా. కాకపోతే అంతగా మరీ టైం వేస్ట్ అయ్యే అంత పబ్లిక్ అయితే ఏం కాదు, నార్మల్గా క్యూలో వెళ్తూనే ఉంటారు. అంత ఆ మాత్రం పబ్లిక్ మాత్రమే ఉన్నారనమాట. ఇంక ఇక్కడ చూడండి మా చిన్నోడు కూడా ఎలా వెళ్తున్నాడో. ఇక్కడ వరకు బాగానే ఉన్నాడు. ఇంకా ఇప్పుడు చూడండి ఎలా సతాయిస్తాడో టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు. ప్రతి టెంపుల్ దగ్గర అలాగే విసిగిచ్చాడనమాట.
డాడీ ఇటు కూడా ఉంది. రావడమా ఇది? ఇక్కడ కూడా అన్ని షాపులు ఉన్నాయి లైన్గా.
గటు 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 అందులోకి
అలాగే వెళ్తారేమో, రావడమేమో అటు నుంచి, పోవడం ఇటు నుంచేమో.
టవల్ కొనాలంటే ఇక్కడ తక్కువ ఉంటుండేనేమోనే.
ఏముండే.
ఆడ పది రూపాయలు ఉన్నాయి.
ఇక్కడ స్వీట్సే ఫుల్గా అమ్ముతున్నారండి. ఈ స్వీట్సే మనం ప్రసాదంగా ఇంటికి తీసుకెళ్ళాలనుకుంటా. షిరిడీలో కానీ, త్రయంబకేశ్వరంలో కానీ, ఇక్కడ కానీ మొత్తం స్వీట్సే ఎక్కువగా సేల్ చేస్తున్నారనమాట. ఇవే యాక్చువల్గా ప్రసాదం అనుకుంటా. ఇవే మనం ఇంటికి తీసుకెళ్ళాలి.
దర్శన టెంపుల్ ఎంట్రన్స్ టెంపుల్ ఎంట్రన్స్ అట్లకెళ్ళట.
ఎంట్రన్స్ entrance అటు అటు.
ఇంకా ఎంట్రన్స్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ స్టార్ట్ చేశాడండి మా చిన్నోడు. ఇక్కడ ఒక చిన్న కుక్క పిల్లని తీసుకొచ్చి వాళ్ళు బయట ఆడుకుంటూ ఉన్నారనమాట ఎవరో. ఇంకా అది చూసి ఫుల్ ఏడుపు అనమాట, ఆ కుక్క పిల్ల కావాలి అని చెప్పేసి.
పాప వచ్చినాక వచ్చినాక గుళ్ళకి తీసుకోవాలి రా ఎవరన్నా. ఏం వెళ్ళిపోదు, అన్నే ఉంటుంది. ఒకటి టాటా is చేసి టాటా is Tata is టాటా is
గోపురాన్ని గోపురం తీస్తుంది మొక్కు తాబేలు తాబేలు
గోంది ఇదే టాటా is బొమ్మ, టాటా is బొమ్మ చేసేది అది టాటా is.
విష్ణుమూర్తి ఇదేం బొమ్మ కనబడతలేదా?
మొక్కు మొక్కు మొక్కురా నువ్వు మొక్కు. ఒరే మొత్తం పడతావైంది, మొక్కురా. పాడుకుంటున్నావు ఎందుకు దాని మీద? ఏ అన్నే ఉంటుందిరా, అదేం అమ్మేది కాదు అది.
ఇప్పుడు మళ్ళా బాధ వచ్చింది. పుల్లే కాడ పోయినప్పుడు ఇదే బాధ, గుంజుకపోయినాం.
కుక్క పిల్ల కుక్క పిల్ల ఉందంటే అది కావాలంటే ఇప్పుడు.
ఓ చూద్దాం నువ్వైతే బా పుల్లకి తీసుకపోనీయరు, అది పోనే వద్దు అంటారు. ఆయన చూస్తే పట్టుకుంటారు. ఇటు సైడ్ రా
దిగు దిగు,
మనం మా ఇద్దరు బీజీ ఫోటో
నీ ఫోటో దిగుతా చూడు ఇటు ఫోటో. అవో పిలుస్తుండ్రా పోలీసు, పోలీసు అంట బెదిరిస్తుండ.
ఫోన్ నంబర్ అక్కడ ఫోన్ నంబర్.
విన్నారు కదా, మా చిన్నోడు అస్సలు ఫుల్ సతాయిస్తున్నాడు అనమాట, ఆ కుక్క పిల్ల కావాలి అని చెప్పి. ఇంకా మేము కావాలని చెప్పేసి కొద్ది దూరంలోనే వదిలేసి ముందుకొచ్చామన్నమాట. ఇంకా మా పెద్ద బాబు అయితే అస్సలు వినట్లేడు. మమ్మీ తమ్ముని తీసుకొని వెళ్దాం, తమ్ముని తీసుకొని వెళ్దాం అని చెప్పి వాడు కూడా అక్కడే మా చిన్నోడి దగ్గర ఉంటున్నాడు అనమాట. నువ్వైతే ముందుకు రానానా, వాడే వస్తాడు అని చెప్పి మేము కొద్దిగా కొద్దిగా ముందుకైతే వచ్చామన్నమాట. తర్వాత ఇంకా వాడే సైలెంట్గా మళ్ళీ వచ్చేసాడు మా చిన్నోడు మా దగ్గరికి. ఇంక ఇక్కడ గుండంలాగా ఉందన్నమాట. ఇందులో కాళ్ళు కడుక్కొని వెళ్ళాలంట. కాకపోతే ఇలా స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట కిందికి దిగడానికి. ఇంకా సరే ఎందుకులే దిగడం అని చెప్పేసి మేమైతే కిందికైతే ఏం దిగలేదు. వేరే దగ్గర మళ్ళీ నల్లాలు అయితే ఉన్నాయన్నమాట. అక్కడ కాళ్ళు కడుక్కొని అయితే వెళ్ళాము. మ్యాక్సిమం అందరూ ఆ గుండంలోకి అయితే దిగి కాళ్ళు కడుక్కుంటున్నారు. కానీ చాలా వరస్ట్గా ఉన్నాయన్నమాట ఆ వాటర్ అయితే. అంతా బ్లీచింగ్ పౌడర్తో నిండిపోయినాయి ఆ వాటర్. బ్లీచింగ్ వేశారనమాట దాని నిండా. అందుకే చెప్పి ఇంకా మేము కిందికైతే దిగి అలా కాళ్ళు అయితే కడుక్కోలేదన్నమాట. ఇంకా క్యూ లైన్లో అయితే వెళ్తూ ఉన్నాము. ఉన్నారు పబ్లిక్ చాలానే, కానీ మరీ అంత క్యూలో ఆపేసేంత పబ్లిక్ అయితే ఏం కాదు. ఇంక ఇక్కడ చూసారా, ఇదొక స్పెషల్ అనమాట. ఇక్కడ ఇలా నంది నోట్లో నుంచి వాటర్ కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తూనే ఉంటాయన్నమాట. అది మహిమ అనాలో మరి ఏంటో తెలియదు కానీ ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ నంది నోట్లో నుంచి వాటర్ వస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా అందరూ కాళ్ళు కడుక్కోవడము, అలాగే నెత్తిపైన ఆ నీళ్ళు చల్లుకోవడము అలా అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా మేము కూడా కాళ్ళు కడుక్కొని నెత్తిపైన వాటర్ అయితే చల్లుకొని ఇంకా మళ్ళీ బయలుదేరుతూ ఉన్నామన్నమాట లైన్లో. ఇంకా అలా నెత్తిపైన నీళ్ళు చల్లుకున్న తర్వాత ఇలా పైకి అయితే ఎక్కాలన్నమాట. అదిగోండి లోపల అందరూ చల్లుకుంటూ ఉన్నారు వాటర్. అలా పైకి అయితే ఎక్కేసి ఇంకా మళ్ళీ లైన్ అయితే వెళ్ళాలి. చాలా పెద్దగా ఉందండి టెంపుల్ అయితే, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇంకా మేము నైట్ టైం వెళ్ళాం కదా, మాకు లైటింగ్స్తో అలా చాలా బాగా అనిపించింది టెంపుల్ అయితే. ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాము లోపలికి. ఇంకా అక్కడ చూసారా జై భవానీ అని రాశారు, అదే అన్నమాట లోపలికి ఎంట్రన్స్ టెంపుల్. భవానీ అమ్మవారి టెంపుల్కి ఎంట్రన్స్ పక్కనే ఫస్ట్ అయితే ఇలా సిద్ధి వినాయకుని విగ్రహం అయితే ఉందన్నమాట. ఫస్ట్ అయితే అందరూ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ బొట్టు కూడా పెట్టించుకొని లోపలికైతే వెళ్తున్నారు. ఇంకా మేము కూడా ఇలా బొట్టు అయితే పెట్టించుకొని లోపలికైతే వెళ్ళాము. ఇదే అన్నమాట సిద్ధి వినాయకుని విగ్రహము. పక్కనే చిన్న అమ్మవారు అయితే ఉంది విగ్రహము. ఇలా మేము ఇక్కడ దర్శనం చేసుకొని లోపలికైతే వెళ్ళామన్నమాట.
లోపలికైతే ఎంటర్ అవుతూ ఉన్నాము. ఇక్కడ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ గుళ్ళో అయితే చాలా అంటే చాలా స్టెప్స్ ఉన్నాయండి. చెప్పాను కదా, అసలు టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. మనకు నడక అనేది చాలా, నడవడం అయితే చాలా ఉంటుందన్నమాట ఈ టెంపుల్లో. ఇంకా ఇక్కడ ఇంకా కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట దేవుళ్ళు. ఇక్కడ కూడా అందరం బొట్టు అయితే పెట్టించుకుంటూ ఉన్నాము. ఇంకా మళ్ళీ మా చిన్నోడికి మళ్ళీ కుక్క గుర్తొచ్చిందనమాట, మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడు.
रोते हैं ज्यादा, रोने का बंद होना, नहीं रोने का
ఇంకా చూసారు కదా, మా డాడీ తనకి అబ్బాయికి చెప్తూ ఉన్నాడనమాట, ఏడుపు అస్సలు ఆపట్లేడు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఇంకా తను కూడా అబ్బాయి కూడా ఏదో అంటూ ఉన్నాడు. ఇంకా తర్వాత ఇక్కడ బొట్టు పెట్టి చేసుకొని మళ్ళీ లోపలికైతే బయలుదేరుతున్నాము. ఇంకా అసలైన అమ్మవారి విగ్రహం దగ్గరికి అయితే మేము రాలేదు, ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో టెంపుల్. ఇంకా మనం ఎంత లోపలికి నడవాలి అనేది మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇంకా బయలుదేరుతూ ఉన్నాము. మా చిన్నోడైతే అస్సలు ఏడుపు ఆపట్లేడండి. కుక్క పిల్ల కుక్క పిల్ల కుక్క పిల్ల. అస్సలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా అలాగే ఎప్పుడైనా చిన్న కుక్క పిల్లల్ని చూస్తే అలాగే ఏడుస్తాడనమాట. ఇంకా అక్కడ కూడా అదే టెంపుల్, ఆ టెంపుల్లో కూడా అలాగే ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా మా డాడీ అయితే అసలు పాపం మా డాడీని బాగా విసిగిచ్చాడనమాట. నేను ఇంకా వీడియో తీస్తున్నాను కదా అని చెప్పి నా దగ్గరికి రావట్లేడు, మళ్ళీ నేను తిడతానని చెప్పేసి కూడా. ఇంకా మా డాడీయే బాగా పట్టుకున్నాడు అనమాట వాడిని. ఇంకా టెంపుల్ లోపలికైతే వెళ్తూ ఉన్నాము. అస్సలు మాట వినట్లేడండి ఎంత చెప్పినా కూడా. మార్నింగ్ శని శింగణాపూర్ వెళ్ళినప్పుడు కూడా అలాగే కొద్దిసేపు అక్కడ చూసిన బొమ్మల గురు బొమ్మలు కావాలని చెప్పేసి అలాగే ఏడ్చాడు. షిరిడీ దగ్గర కూడా అలాగే బొమ్మల కోసం అని చెప్పి ఏడ్చాడు. ప్రతి టెంపుల్ దగ్గర ఏడుస్తూనే ఉన్నాడనమాట. ఇంకా ఈ టెంపుల్ దగ్గర అయితే ఇంకా కుక్క పిల్ల కోసం ఏడ్చాడు. ప్రతి టెంపుల్ దగ్గరనేమో బొమ్మల కోసం ఏడ్చాడు, ఇక్కడైతే కుక్క పిల్లల కోసం ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా చూసారా, మేము నడుస్తూనే ఉన్నాం నడుస్తూనే ఉన్నాం. మళ్ళీ క్యూ లైన్స్ ఇలా కంపార్ట్మెంట్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ క్యూ లైన్స్ కూడా చాలా పొడవండి, అసలు ఎంత దూరం ఉన్నాయంటే చూసారా, ఇలా కిందికి మీదికి కిందికి మీదికి ఈ విధంగా ఇలా మనకి ఇప్పుడు యాదగిరిగుట్టలో కూడా ఇలాగే కట్టారు కదా లైన్స్ మనకి పైనుంచి కింది వరకు అని చెప్పేసి. తెలంగాణలో ఉన్న వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుంది. తెలంగాణ యాదగిరిగుట్టలో కూడా ఇలాగే ఉంది సేమ్. నాకు అలా వెళ్తూ ఉంటే యాదగిరిగుట్టనే గుర్తొచ్చిందనమాట టెంపుల్ అయితే. ఇంకా ఇలా లైన్స్ అన్నీ క్రాస్ చేసి మనం టెంపుల్ లోపలికైతే వచ్చాము. నేను అక్కడి వరకు వీడియో షూట్ చేశాను, కానీ ఇంకా గుడి లోపలికి వచ్చాక వీడియో అయితే తీయలేదండి. ఇదే అండి ఎంట్రన్స్ లోపల అనమాట, గుడి లోపల. ఇంక ఇక్కడ గు పంతులు కూడా ఉన్నారు, ఇంకా వాళ్ళు ఏమైనా తిడతారేమో అని చెప్పేసి ఇంకా నేను వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా దేవుణ్ణి కూడా అమ్మవారిని మొక్కుకొని బయటికి అయితే వచ్చి ఇలా కాసేపు అయితే కూర్చున్నామన్నమాట బయట. ఏ టెంపుల్లో అయితే ఎక్కడంటే అక్కడ ఇలా విగ్రహాలు అయితే ఉన్నాయండి. దేవుళ్ళ విగ్రహాలు చాలా వరకు చాలా అంటే చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి టెంపుల్ లోపల. అదే ఏ ఎక్కడ ఏ విగ్రహం ఉండాలో అక్కడ అన్ని విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట మ్యాక్సిమము.
బాయ్ బాయ్.
దర్శనం చేసుకొని వచ్చేసి ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే కూర్చున్నామన్నమాట. మాకు దర్శనం కంప్లీట్ అయ్యేసరికి కూడా ఎయిట్ థర్టీ అలా అయ్యింది టైం అయితే. ఇంకా చూసారు కదా విగ్రహాలు, చెప్పాను కదా దేవుళ్ళ విగ్రహాలు అయితే టెంపుల్ నిండా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా బయలుదేరుతూ ఉన్నాము టెంపుల్లో నుంచి బయటికైతే. టెంపుల్ బయటకు వెళ్ళడానికి కూడా చాలా వాకబుల్ అంటే చాలా వాక్ చేయాలి. ఇంకా వెళ్తూ ఉన్నాము నడుచుకుంటూ అయితే. తర్వాత టెంపుల్లోనే బయటికి వెళ్తూ ఉన్నప్పుడు కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఫస్ట్ కొన్ని ఫ్యామిలీ పిక్స్ దింపాను. తర్వాత మళ్ళీ నాతో కలిపి సెల్ఫీ కూడా తీసుకున్నాము అందరము. చెప్పాను కదా ఈ ట్రిప్లో అయితే మా వారైతే లేరు, అందుకని చెప్పి మా ఫ్యామిలీ పిక్స్ అయితే లేవన్నమాట ఎక్కడ. మా వారికి ఆఫీస్ ఉంది కాబట్టి తనైతే రాలేదు. ఇంకా అక్కకి మొక్కు ఉంది కాబట్టి మొక్కు తీర్చుకోవడం కోసం అక్క వాళ్ళు వస్తుంటే అక్క వాళ్ళతో పాటు ఇంకా నేను కూడా వచ్చానన్నమాట. ముందు వ్లాగ్స్ చూసుంటే అర్థమవుతుంది. నేను షిరిడి షిరిడీకి journey వ్లాగ్ అయితే పెట్టాను, అందులో క్లియర్గా చెప్పాను అనమాట. అమ్మవారికి ఆఫీస్ ఉంది కాబట్టి తను రాలేదు, ఇంకా నేను అక్క వాళ్ళతో పాటు వచ్చాను అని చెప్పేసి ముందు వ్లాగ్స్ అయితే ముందు వ్లాగ్స్లో అయితే చెప్పాను అనమాట. ఎవరైనా షిరిడీకి వచ్చిన వాళ్ళు ఉంటే ఇలా ట్రిప్ అయితే ప్లాన్ చేసుకోండి. ఓన్లీ షిరిడీ వరకే వచ్చి వెళ్ళి వెళ్ళడం కంటే ఇలా షిరిడీ నుంచి తర్వాత ఏమేమి చూడొచ్చు అనేది, అంటే మళ్ళీ ఇదంతా షిరిడీ నుంచి బ్యాక్ టు హైదరాబాద్, హైదరాబాద్కి వెళ్ళే రూట్లోనే ఇవన్నీ మనకు టచ్ అవుతాయి కాబట్టి అందుకే ఈ ప్లాన్ అయితే చేసుకోవచ్చు అనమాట. నేను ముందు వ్లాగ్స్లో అయితే చూపించాను. షిరిడీ నుంచి త్రయంబకేశ్వరం వెళ్ళాము, మళ్ళీ షిరిడీకి వచ్చేసాము. షిరిడీ నుంచి మళ్ళీ శనిశింగనాపూర్ వెళ్ళి అది అక్కడ చూసుకొని ఇప్పుడు ఇలా తుల్జాపూర్కి అయితే వచ్చాము. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకొక టెంపుల్కి కూడా వెళ్ళాము. అది ఎక్కడికి వెళ్ళాము అనేది మీకు వీడియోలోనే చూపిస్తాను నేను. ఇంకా బయటికి అయితే వచ్చేసామన్నమాట. నేను ఇదంతా చెప్తున్నప్పుడు మీరు టెంపుల్ని కూడా చూసే ఉంటారు. ఎంత బాగుంది కదా టెంపుల్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా బిల్డింగ్స్ అన్నీ వచ్చేసాయి కాబట్టి ఆ టెంపుల్ అనేది క్లియర్గా బయట నుంచి కనిపించట్లేదు. కానీ టెంపుల్ అనేది అంటే పూర్వకాలంలో టెంపుల్ అనేది ఎత్తు పైననే ఉందంట. రాను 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 బిల్డింగ్స్ అన్నీ పడడం వల్ల ఆ టెంపుల్ అనేది డౌన్లోకి వెళ్ళిందంట. అంటే పక్కన ఉన్న బిల్డింగ్స్ అన్నీ ఎత్తుగా కట్టేసరికి టెంపుల్ అనేది డౌన్లో ఉందంట. అది అలా చెప్పారనమాట. అక్కడ అడిగితే వాళ్ళు టెంపుల్ ఎందుకు ఇలా డౌన్లో ఉంది అంటే అలా చెప్పారనమాట.
యాక్చువల్గా అయితే పూర్వకాలంలో అయితే దాని కిందికే ఉండే అంట, పక్కన ఏమైనా ఉన్నా కూడా. కానీ ఇప్పుడు రాను రాను మొత్తం బిల్డింగ్స్ అన్నీ కట్టి టెంపుల్ లోపలికి వెళ్ళిపోయిందనమాట. ఇంకా బయటకు వచ్చేసి మేము స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే సోలాపూర్ వెళ్తూ ఉన్నామన్నమాట. సోలాపూర్కి ఎందుకు అంటే అక్కడ మా రిలేటివ్స్ ఉన్నారు, కలుద్దాము అని చెప్పేసి ఇంకా వెళ్తూ ఉన్నాము అక్కడికి. చూడ చూడండి వచ్చేసాము కూడా ఇక్కడికి. ఇదిగోండి ఇప్పుడు మమ్మల్ని లోపలికి తీసుకెళ్తున్నారు కదా ఆ బాబాయి. ఆ బాబాయి వాళ్ళ డాడీ, ఇంకా మా డాడీ వాళ్ళ డాడీ అంటే మా తాతయ్య. ఆ తాతయ్య ఈ తాతయ్య ఇద్దరూ అక్కడ ఫ్రెండ్స్ అయ్యారనమాట. సోలాపూర్కి మా డాడీ చిన్నగా ఉన్నప్పుడు వచ్చారంట. మా తాతయ్య, మా నానమ్మ, మా డాడీ సోలాపూర్కి వచ్చారంట పని కోసం. అంటే మీన్స్ అప్పుడు ఊర్లలో ఎక్కువగా పని ఉండకపోయేది, పని దొరక్కపోయేది అనమాట. బతుకు తెరువు కోసం అందరూ వేరే స్టేట్స్కి, వేరే కంట్రీస్కి ఇప్పుడు ఎలా వెళ్తున్నారో అప్పట్లో మా డాడీ వాళ్ళు సోలాపూర్కి అయితే వచ్చారనమాట. ఇక్కడే ఒక కొన్ని ఏండ్లు ఉన్నారంట. అది ఎన్నేళ్ళు అనేది నాకు ఐడియా లేదు కానీ ఉన్నప్పుడు వీళ్ళు ప వీళ్ళ ఫ్యామిలీ పరిచయం అయిందనమాట మా డాడీ వాళ్ళకి. అప్పటి నుంచి మా డాడీ చిన్నగా ఉన్నప్పుడు అండి, సెవెన్ ఇయర్స్ ఎంతో ఉన్నప్పుడు వచ్చారంట ఇక్కడికి. అప్పటి నుంచి కూడా మేమైతే రిలేషన్ అలాగే మెయింటైన్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇదిగోండి ఈ బాబాయ్ అనమాట. మా డాడీ ఈ బాబాయి ఇప్పుడు క్లోజ్ అయ్యారనమాట. ఇప్పుడు మీన్స్ అప్పటి నుంచే క్లోజ్. ఏ ఆ తాత కూడా ఉన్నారు, మా తాతయ్య లేడు, చనిపోయారు. కానీ ఈ బాబాయ్ వాళ్ళ డాడీ ఇప్పటికీ కూడా ఇంకా ఉన్నారనమాట. ఆ తాతయ్య ఆ తాతయ్యని ఈ ఫ్యామిలీని చూద్దాము అని చెప్పేసి ఎలాగో హైదరాబాద్ వెళ్ళే రూట్లోనే కదా అని చెప్పి ఇంకా ఇక్కడికి వచ్చి వీళ్ళ దగ్గరికి అయితే వచ్చి వీళ్ళని కలిసామన్నమాట. నేనైతే వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అనమాట. మా అక్క వెళ్ళింది. ఇప్పుడు ఫొటోస్ చూస్తున్నాం కదా, వాళ్ళ పెళ్ళికి అయితే మా అక్క కూడా వచ్చింది. మా అక్క మా డాడీ వాళ్ళు అయితే వచ్చారు. కానీ నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇక్కడికి రావడము. కానీ ఎంత మంచిగా, ఇదిగోండి ఇప్పుడు మ్యారేజ్ అయిన ఫొటోస్ చూస్తున్నాం కదా, ఆ అమ్మాయి అయితే ఎంత మంచిగా మాట్లాడుతుందో అసలు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎంత ఫ్రీగా ఎంత ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారో. అంటే ఫస్ట్ టైం కలిసినప్పుడు కొంచెం బిడియంగా అలా అనిపిస్తుంది కదా, కొంచెం సిగ్గుపడుతూ ఉంటాం కదా, మొహమాటంతో మాట్లాడం కదా. కానీ అలా లేరనమాట, మంచిగా కలిసిపోయారు, చాలా మంచిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మేమిద్దరం కూడా నెంబర్ తనే అనమాట. ఇప్పుడు ఫోటోలో ఉంది కదా మ్యారేజ్ ఫొటోస్లో తనే అనమాట ఆ అమ్మాయి. ఇంకా తను నేను నెంబర్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకున్నాము. ఇప్పటికీ కూడా మేము మెసేజెస్ అయితే చేసుకుంటూ ఉంటామన్నమాట.
మా బర్త్డేస్ ఉన్నా కూడా, మ్యారేజ్ డే ఉన్నా కూడా తను విష్ చేస్తుంది. తను ఏమైనా స్టేటస్లో ఫొటోస్ అవి ఏవైనా పెట్టుకుంటే నేను విష్ చేయడము, అలా చేస్తూ ఉన్నామన్నమాట. ఇప్పటికి మేమిద్దరం మంచిగా క్లోజ్ అయ్యాము. ఇంకా తర్వాత మా కోసం అయితే వెజ్ బిర్యానీ చేశారనమాట. ఇంకా అది తినేసాము. యాక్చువల్గా మేము సాటర్డే వెళ్ళాము. సాటర్డే వాళ్ళు నాన్ వెజ్ తినరంట. ఇంకా అందుకని చెప్పేసి నెక్స్ట్ డే సండే కదా, ఉండండి ఉండండి అని చెప్పి, మేము నాన్ వెజ్ ఏం పెట్టలేదు కదా, ఉండండి మేము నెక్స్ట్ డే మనం మంచిగా బిర్యానీ చేసుకుందాము అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేశారనమాట. కానీ ఇంకా అప్పటికి టూ డేస్ కంప్లీట్ అయిపోయింది. ఇది థర్డ్ డే కదా. మళ్ళీ ఇంకా మా డింపుకి ఆఫీస్ కూడా ఉంది, కాల్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట ఆఫీస్ నుంచి. అందుకని చెప్పి ఇంకా వెళ్ళిపోవాలి అని అని చెప్పాము. అందుకని చెప్పి మేము ఫస్ట్ టైం వచ్చాము కదా అని చెప్పి మనకి కొంచెం ఏమంటారు బొట్టు, బ్లౌజ్ పీసెస్ అలా ఉంటాయి కదా, అలా బట్టలు పెడుతూ ఉన్నారనమాట. మేము ముందే వస్తున్నామని చెప్పామన్నమాట. ఆల్రెడీ మార్నింగే కాల్ చేశారు మా డాడీ ఈ బాబాయ్కి, ఇలా షిరిడీకి వచ్చాము, వస్తాము, కలుస్తాము, ఆ తాతయ్య ఉన్నారు కదా, అంటే ఈ బాబాయ్ వాళ్ళ డాడీ, ఆ తాతయ్యని చూడడానికి వస్తాము అని చెప్పేసి మార్నింగే ఫస్ట్ ఈరోజు మార్నింగే కాల్ చేశాం కాబట్టి ఇంకా నైట్ వస్తున్నాము అని చెప్పి ఇంకా మాకు మా కోసం వెజ్ బిర్యానీ అయితే చేశారనమాట. బిర్యానీ మాత్రం సూపర్గా చేశారు, చాలా బాగుంది వెజ్ బిర్యానీ. ఇంకా తినేసి మేము బయలుదేరిపోయామన్నమాట. అప్పటికి నైట్ లెవెన్ అలా అయ్యింది టైము మేము స్టార్ట్ అయ్యేసరికి. ఉండమని చెప్పి చాలా రిక్వెస్ట్ చేశారు, కానీ ఇంకా నెక్స్ట్ డే నైట్ వరకైనా మేము హైదరాబాద్ వెళ్ళిపోవాలి, ఇంకా ఆఫీసెస్ అలా లీవ్స్ అలా ఇవ్వరు కదా, అందుకని చెప్పి ఇంకా బయలుదేరాలి అని చెప్పి స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఆల్మోస్ట్ మేము లెవెన్కి స్టార్ట్ అయ్యాం కదా. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మేము లెవెన్కి స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి వన్ అయ్యిందనమాట టైము. అది ఎక్కడికి అనేది ఒకవేళ గెస్ చేస్తే మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా కార్ ఎక్కిన ఒక హాఫ్ అన్ అవర్లోనే అందరూ అయితే పడుకున్నారు. నేను పడుకోలేదు. ఇంకా మా డింపు డ్రైవ్ చేస్తున్నాడు కదా, తను కూడా పడుకోలేదు. ఇంకా పిల్లలు పడుకున్నారు. ఇంకా అక్క వాళ్ళ అత్తమ్మ వచ్చింది కదా, అత్తమ్మ మా అక్క అందరూ కొద్దిగా ఒక కునుకైతే వేశారనమాట. మేము ఆ ప్లేస్కి రీచ్ అయ్యేసరికి టైం అయితే వన్ అయ్యింది. అది ఎక్కడికి వెళ్ళాము అనేది నేను నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడికి చాలా లెంతీ అయింది కదా, ఇంకా అది కూడా యాడ్ చేస్తే చాలా లెంత్ అయితే అవుతుంది వీడియో. అందుకని చెప్పేసి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూడండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. Thanks for watching. Bye అండి అందరికీ.